Anushka Marriage పై మరో కొత్త న్యూస్ టాలీవుడ్ లో చక్కర్లు కొడుతోంది. నిన్న మొన్నటిదాకా బొమ్మాళి పెళ్లిపై రకరకాల ప్రచారం జరిగింది. తాజాగా మరో అప్డేట్ ఫిలిం నగర్ లో వినిపిస్తోంది. అదేంటంటే ఆ నిర్మాతకు Anushka ఫ్యామిలీ పెళ్లికి నో అంటుందనే రూమర్ షికారు చేస్తుంది. టాలీవుడ్ లో ఆ నిర్మాత ఇప్పటికీ పలు సినిమాలు కూడా నిర్మించాడట. అంతేకాదు ఓ టీవీ ఛానల్ కి మాజీ అధిపతి కూడానట. Anushka కి అతనికి మధ్య ఏర్పడిన పరిచయం ప్రేమగా మారిందని, అది వివాహ బంధంగా మార్చుకోవాలని ఇద్దరూ భావించారట. ఇటు ఆయన కుటుంబానికి కూడా ఈ పెళ్లి సమ్మతమే అని తెలిసిన తర్వాతే అతనితో పెళ్లి పీటలెక్కడానికి సిద్ధపడిందట బొమ్మాళి. ఇద్దరి మధ్య ఏజ్ గ్యాప్ ఎక్కువగా ఉండడంతో పాటు ఆ నిర్మాతకు మాజీ భార్యతో చిన్న చిన్న చిక్కులు ఉన్నాయని, వాటి నుంచి బయటపడటం ఇప్పుడప్పుడే తేగేలా కనిపించడం లేదట. మరోవైపు ఇద్దరి మధ్య ఏజ్ విషయంలోనూ Anushka తరపు బంధువులు మరోసారి ఆలోచించుకోమని చెప్పారట. ఇది కూడా ఓ పెద్ద ప్రతిబంధకంగా మారిందనే చర్చ సాగుతోంది. ఆయన ఓ బిగ్ షాట్ కావడంతో కేవలం డబ్బు కోసమే Anushka ఈ పెళ్లి చేసుకుందనే ప్రచారం కూడా సాగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయనేది మరో వాదనట. ఇలా పలు అంశాలలో బొమ్మాళి కుటుంబం ఆ నిర్మాత నుంచి దూరంగా జరుగుతోందని, ఇప్పటికే పెళ్లికి నో అని చెప్పినట్లు ప్రచారం సాగుతోంది. ఇప్పటికే తన పెళ్లిపై వస్తున్న రూమర్లకు Anushka కన్నీళ్లు పెట్టుకుందట. తాజాగా వస్తున్న ఈ రూమర్ మాత్రం ఆమెకు మరింత షాక్ ఇచ్చేదే అంటున్నారు. ఇందులో నిజమెంతో అబద్ధమెంతో సస్పెన్స్ గా మారింది. మరి త్వరలోనే బొమ్మాళి దీనిపై ఓ క్లారిటీ ఇస్తుందా, లేక ఎప్పట్లాగానే సస్పెన్స్ మెయింటైన్ చేస్తుందా అనేది త్వరలోనే తేలనుంది.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.